మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన శ్రీ శేషప్ప కవిచే రచింపబడిన నరసింహ శతకంలో ఇవాళ డెబ్భై ఆరవ పద్యం నుండి ఎనభైవ పద్యం వరకు ఆలపించుకొని ఆ నరసింహస్వామి అనుగ్రహానికి పాత్రలమయ్యే ప్రయత్నం చేద్దాం. ఇభ కుంభముల మీదికెగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూషికమును నవచూత పత్రముల్ నమిలెడి కోయిల కొరకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పువ్వు కడకు లలితమైన రసాల ఫలము గోరెడి చిల్క మెసవునే భ్రమను మెత్తకాయ ఇలను నీ కీర్తనలు బాడ నేర్చినతడు ఇలను నీ కీర్తనలు బాడ నేర్చినతడు పరుల కీర్తన బాడునే అరసి చూడా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ఏనుగుల కుంభస్థలముపైకి ఎగురునట్టి సింహము చిట్టెలుకలను ముట్టుకొనునా? లేతవైన మామిడి చిగురుటాకులను నమిలి తినే కోయిల జిల్లేడు ఆకు కొనలను నోట కొరుకునా? పద్మపు తేనె త్రావిడి తుమ్మెద పల్లేరు పూల దగ్గరకు పోవునా? సుకుమారమైన మామిడి పండును కోరెడి చిలుక ఇష్టముతో ఉమ్మెత్తకాయలను తినునా? అట్లే విచారించి చూడగా భూమి యందు నీ పాటలు పాడనేర్చినవాడు, నీ కీర్తనలు భక్తితో పాడనేర్చినవాడు పరుల పాటలను పాడునా? సర్వేశ నీ పాద సరసిజద్వయమందు చిత్తముంచగలేను చెదరకుండా నీవైన దయయుంచి నిలిచియుండెడునట్లు చేసి నన్నిపుడేలు సేవకుడను. నీవైన దయయుంచి నిలిచియుండెడునట్లు చేసి నన్నిపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడజుమ్మి నీ స్వరూపము చూడ నేర్పువేగ తన కుమారులకు తల్లి బోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము. ఘనతకెక్కించు నీ దాస గణములోన, ఘనతకెక్కించు నీ దాస గణములోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
సర్వమునకు అధిపతివైన ఓ నరసింహ, నీ పాదపద్మముల యందు నా మనసు నిలపలేకున్నాను. నీవైనను నాపై దయ ఉంచి నా మనసు చెదరకుండా స్థిరముగా ఉండేటట్లు నన్ను కాపాడు. నీ సేవకుడను. పద్మముల వంటి కన్నులు కలవాడా, నేను ఒట్టి మూర్ఖుడను సుమా. నీ స్వరూపమును చూచు మార్గమును వెంటనే నేర్పుము. కొడుకునకు తల్లి ఉగ్గుపోసి పెంచినట్లు నీవు భక్తి అను పాలు పోసి పేరొందిన నీ భక్తులలో ప్రేమతో నన్ను కూడా చేర్చి పోషించి పెంచుకునుము. జీమూత వర్ణ జీమూత వర్ణ నీ మోముతో సరిరాక కమలారి అతి కళంకమును బడసే. సొగసైన నీ నేత్రయుగముతో సరిరాక నలిన బృందము నీళ్ల నడుమ జేరే. గిరిరాజవరద కరిరాజవరద నీ గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టదొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్టమహిషి అయ్య నిశ్చయముగా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నల్లని మేఘము వంటి దేహఛాయ కలవాడా నరసింహ, నీ ముఖముతో పోలిక తెచ్చుకొనలేక పద్మములకు విరోధి అయిన చంద్రుడు మచ్చను పొందెను. సొగసైన నీ కనులతో సరికాక పద్మములు నీళ్ల నడుమ చేరెను. కరిరాజ వరద గజరాజుకు అభయమిచ్చి మోక్షాన్ని ప్రసాదించినవాడా, నీ గొంతుతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టుచూ ధ్వనిస్తున్నది. లక్ష్మీదేవి భర్త అయినవాడా, నీ అందమైన ఆకారముతో సరిరాక మన్మథుడు నీకు కొడుకాయను. లక్ష్మీదేవి నిన్ను నిశ్చయముగా ప్రేమించి వదలక నీకు పట్టపురాణి అయినది. haridasulanu నిందలాడకుండిన జాలు సకల గ్రంథములు చదివినట్లు. haridasulanu నిందలాడకుండిన జాలు సకల గ్రంథములు చదివినట్లు. భిక్షమీయంగ దప్పింపకుండిన జాలు చేముట్టి దానంబు చేసినట్లు. మించి సజ్జనుల వంచించకుండిన జాలు ఇంపుగా బహుమానమిచ్చినట్లు. దేవాగ్రహారముల్ దీయకుండిన జాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు. ఒకరి వర్షాసనము ముంచకున్న జాలు పేరు కీర్తిగ సత్రముల్ పెట్టినట్లు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహ, విష్ణు భక్తులను నిందించక ఉన్నచో అన్ని గ్రంథములను చదివినట్లే అగును. భిక్షము పెట్టుచుండుటను తప్పింపకున్నచో దానమిచ్చినట్లే అగును. ధర్మమును అతిక్రమించి మంచివారలను మోసగించకుండినచో బాగుగా బహుమానములిచ్చినట్లే. దేవాగ్రహారములు తీసివేయకున్నచో బంగారు స్తంభపు దేవాలయములు కట్టినట్లే. ఒకనికి ప్రతి సంవత్సరము ఇచ్చు చందాధనమును ముంచకున్నచో పేరు ప్రతిష్టలతో సత్రములను కట్టినట్లే. ఇహలోక సౌఖ్యములిచ్చెగించెదమన్న దేహమెప్పటికి దా స్థిరత నొందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు ఒక్క తీరున నుండదుర్విలోనా. బాల్య యౌవన సుదుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప. బాల్య యౌవన సుదుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప. భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు, నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు. జన్మమికనొల్ల నన్నేలు జలజనాభా, జన్మమికనొల్ల నన్నేలు జలజనాభా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, భూలోక సౌఖ్యములు కోరెదమన్న ఎప్పటికీ నీ దేహము శాశ్వతము కాదు. భూమి యందు ఆయు ఉన్నంత వరకు బలము ఒకే విధంగా ఉండబోదు. దేహము, బాల్యము, యవ్వనము, బలహీనమగు ముసలితనములను మూడింటిలో మునిగెడి మురికి కొంప. అపేక్షతో దీనిని కాపాడుకొందమన్న చావుచే ఇది చేజారిపోవును. దీనిని నమ్మరాదు. ఇది బూటకముతో కూడుకున్న నాటకము. నాకు పుట్టుక ఇంక వద్దు పద్మనాభా, నాకు జన్మ లేకుండా రక్షించుము. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పద్యాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.